చర్లగుడిపాడు వెళ్తున్న మన యేసురత్నం యేసురత్నం గారికి, మరలా మన చర్చికి కొత్తగా పాస్టర్ గారు వచ్చిన యేసుదానం గారికి, మరి ఇక్కడికి వచ్చిన గ్రామ పెద్దలు, సంఘస్థులు, మరి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన పాస్టర్ గారు రిలీవ్ రిలీవ్ అవుతుంటే మేము జాబ్ చేస్తే ఐదు సంవత్సరాలకి నాలుగు సంవత్సరాలకి ట్రాన్స్ఫర్ వస్తుంటుంది. అలాగే పాస్టర్ గారికి కూడా ట్రాన్స్ఫర్ వస్తుందని నేను అనుకోలేదు. మరి పాస్టర్ గారు ఏంటంటే ఈ కులంతో కానీ గ్రామంతో కానీ మమేకమై అందరినీ ప్రేమగా పలకరిస్తూ దేవాలయంలోకి వచ్చిన వారికి ప్రార్థన చేస్తూ వారి ఆశీస్సులు, దేవుని ఆశీస్సులు అందిస్తూ మరి మన గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చినాడు పాస్టర్ గారు. మరి పాస్టర్ గారు అయితే నేనైతే ఒక సంవత్సరం ఉంటా, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉండండి అని అంటే ఇక తప్పలేదండి నాకు. మరి అక్కడ చర్లగుడిపాడు మా సొంత ఊరు, మరి అక్కడికి పిలిచారు, వెళ్తున్నాను. మరి సర్వసాధారణంగా మనం ఎంత మంచి వాళ్ళమైనా ఈ బస్సు ఎక్కడం దిగడం అనేది అది సర్వసాధారణం. అందుకనే ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి మరి చర్లగుడిపాడు వెళ్తున్నారు. మరి అలాగే మన గ్రామానికి మరలా కొత్త పాస్టర్ గారు వచ్చారు. ఆయన కూడా మన పాత పాస్టర్ గారిని సలహాలు తీసుకొని ఈ గ్రామంలో మంచి చెడు అన్యోన్యత. ఎప్పుడు పాస్టర్ గారు అంటే ఒక పూజారి, హిందూ హిందూ సాంప్రదాయంలో పూజారి అంటారు, ఇక్కడ పాస్టర్ గారు అంటారు. అందుకనే దేవాలయంలో ఏ దేవాలయంలోనైనా అభివృద్ధి జరగాలంటే ఇక్కడ పాస్టర్ గారు అక్కడ పూజారి మీద ఆధారపడి ఉంటుంది. అందుకనే సో ఈ మన పాస్టర్ గారు ఆధ్వర్యంలో కొత్త చర్చిని మరి ఇదంతా డెవలప్మెంట్ సరే అందరూ కానుకలు కానీ మరి సందాలు కానీ అడిగి మరి ఆయన మీ అందరి సంఘస్థులను వెంటబెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చాలా గొప్పగా నిర్వహించటం ఆయనకి చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. మన గ్రామానికి మంచి పేరు వచ్చింది, ఆయనకు మంచి పేరు వచ్చింది, సంఘానికి కూడా మంచి పేరు వచ్చింది. మరి ఇలాంటి ఇలాంటి పాస్టర్లు మరి మన సమాజానికి మరి మంచి ప్రేరణ, మంచి ఉద్దేశంతో ఉన్నప్పుడు భగవంతుడు కూడా మనకి వారి ద్వారా మనకు ఆశీస్సులు లభిస్తాయి. అందుకని యేసుక్రీస్తుని నమ్ముకొని చాలామంది భక్తులు, అది యేసుక్రీస్తు మనం ప్రత్యేకంగా ఆయనతో మాట్లాడలేము. మనకు ఆశీర్వచనం కానీ ఏదైనా రావాలంటే అది పాస్టర్ గారి ద్వారా వస్తుంది. కాబట్టి పాస్టర్ గారు మనకి మన లోకల్లో చర్లగుడిపాడు వాస్తవ్యులు కాబట్టి మనకు అవసరమైనప్పుడు మన చర్చికి కార్యక్రమం ఉన్నప్పుడు మనం పిలిచినప్పుడు తప్పకుండా వస్తారని ఆశిస్తూ మరి వారి ఆరో ఆయురారోగ్యాలు యేసుక్రీస్తు స్వామి కాపాడాలని, మరి వారికి మంచి ప్రమోషన్ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you sir. ఒకరోజు దేవాలయానికి వచ్చారు, మన వాళ్ళు ఆ పని ఈ పని అని చేయాలన్నారు. అయ్యా, మా గ్రామానికి పెద్ద మీరు, మీరు ఎప్పుడూ మీ స్థానం దేవుని సన్నిధిలో వెలుగుతూ ఉండాలని ఈ చక్కని లైటింగ్ చప్పులు కొడదాం. ఈ చక్కని లైటింగ్ అని చెప్పగానే సరే పాస్టర్ గారని వారు చక్కగా వారి సహకారం అందించారు. దీక్ష మోక్ష ఇద్దరు మనోరాలు ఉన్నారు. వారి కోసం మేము దాదాపు నెల రెండు నెలలు ప్రార్థన చేశాం. ఇద్దరు కూడా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. వారి ఇద్దరు మనోరాలను తీసుకొచ్చి ఒకరోజు కుటుంబంతో వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని వెళ్ళటం జరిగింది. అందుని బట్టి వందనాలు. మరి ఒకరోజు ప్రతిష్ట డేట్ పెట్టుకున్న తర్వాత పాస్టర్ గారు మీ ధైర్యం ఏంది అన్నాడు. డబ్బులు ఎంత అన్నాడు? లక్ష రెండు లక్షలు ఉంది. నేను వద్దన్నా, మీరు మీలాంటి పెద్దలు ఉండగా మాకు దిగులే ఉందన్నాడు. శంకర్ గారు కానీ మీరు కానీ మరి సాంబయ్య గారు అందరూ కూడా మీ పెద్దలు ఉన్నారు సార్, మాకు ఇబ్బంది ఏం లేదంటే పాస్టర్ గారు డబ్బులు తీసుకొని వాడుకోండి, తర్వాత మీరు ఇవ్వండి అన్నారు. చప్పట్లు కొడదాం. అలాంటి మనసు మంచి మనసు కలిగిన మన గ్రామ పెద్దలు ఉండడం చాలా సంతోషం. వారికి మా సంఘ పక్షమున మా కుటుంబ పక్షాన ప్రత్యేకమైన వందనాలు. వారికి మంచి ఆయుష్ను ఆరోగ్యం ఇస్తూ దేవుడు వారి నాయకత్వాన్ని బలపరచును గాక. ఆమేన్. శంకర్ గారు, సాయి శంకర్ గారు కూడా మరి యువ నాయకులు. వారికి ఇంకా దేవుడు మంచి భవిష్యత్తు ఇవ్వాలి, మంచి ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ వారు కూడా కొన్ని మాటలు అందించాలని వారికి సమయిస్తాము.
అందరికీ నమస్కారం. ఈనాటి పాస్టర్ గారి వీడ్కోలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సంఘ పెద్దలకు, గ్రామ పెద్దలకు, క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. గత ఐదు సంవత్సరాల నుంచి పాస్టర్ గారు బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి ఈ సంఘం కోసం, సంఘంలో ఉండేటటువంటి ప్రతి కుటుంబం కోసం, ప్రతి ఒక్క వ్యక్తి కోసం మనకి తెలిసి కొన్ని తెలియక కొన్ని ఎన్నో ప్రార్థనలు చేసి ఆ దేవుడికి మనకి మధ్యలో అనుసంధానకర్తగా ఉంటూ మనం చేసే ఎన్నో తప్పొప్పుల్ని దేవుడు క్షమించాలని, మనందరం కూడా ఆయుర్ ఆయురారోగ్యాలతో బాగుండాలని మనం ఎన్నో పనుల ఒత్తిడిలో ఎక్కడెక్కడో తిరుగుతున్నప్పటికీ కూడా ఈ గ్రామం కానీ ఈ సంఘం కానీ ఈ గ్రామంలో ఉండేటువంటి ప్రతి పౌరుడు కూడా సుఖంగా సంతోషంగా అభివృద్ధిలో నడవాలని మన తరపున ఆ యేసుక్రీస్తు సన్నిధిలో అనునిత్యం మన తరపున ప్రేయర్ చేస్తూ ఈ చర్చి నిర్మాణంలో కూడా ముందుండి మీ అందరినీ కూడా నడిపిస్తూ ఈ నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రతిష్ట కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా విజయవంతం చేసి నియోజకవర్గంలోనే అత్యున్నతమైన ప్రమాణాలతో నిర్మించినటువంటి చర్చిగా మనదొకటి నిలబడి ఉందంటే దానికి గ్రామంలో ఉండేటటువంటి పెద్దలు, మీకు లభించినటువంటి పాస్టర్ గారు కారణం అని చెప్తా ఉన్నాను. నాకు తెలుసు, నేను ఎన్నోసార్లు ఎంతో మంది